కోల్కతా ఘటనకు నిరసనగా జూనియర్ వైద్యులు ఆందోళనలు కొనసాగుతున్నారు. వరుసగా ఆరో రోజు ఓపీ సేవలు బహిష్కరించిన జూడాలు కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లను అమలు చేసే వరకు పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేశారు. ఉస్మానియా, గాంధీ వైద్య కళాశాలలకు చెందిన జూడాలు సంయుక్తంగా ఉస్మానియా మెడికల్ కాలేజీలో నిరసనలు చేపట్టారు. రోగులకు ఇబ్బందులకు కలగకూడదనే ఎమర్జెన్సీ సేవలను అంతరాయం కలిగించడం లేదన్న జూడాలు ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మనకి ఇప్పుడు మన జూడాలో చాలా.
లో ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ.
సో నిన్న మేము ఒక group of doctors from Gandhi and Osmania కలిసి ఉమెన్ కమిషన్స్ని కలవడం జరిగింది. అండ్ మాకున్న మేజర్ కంప్లైంట్స్ ఏంటి, మేము డ్యూటీస్లో ప్రాబ్లమ్స్ ఫేస్ ఏమేమి చేస్తాము, సెక్యూరిటీ ఇష్యూస్ ఏమేమి ఉంటాయి, అవన్నీ అనేది వాళ్ళకి రిటర్న్ ఫామ్లో మేము సబ్మిట్ చేసాము. ఉమెన్స్ కమిషన్ వాళ్ళు వాళ్ళ వాట్సాప్ నంబర్ మాతో షేర్ చేశారు, so that we can reach out to them ఎప్పుడన్నా మాకు ప్రాబ్లం అయితే. అండ్ వాళ్ళు గవర్నమెంట్తో డిస్కస్ చేసి కూడా how to help us అనేది వాళ్ళు చూస్తామన్నారు.
మా సైడ్ నుంచి మా రెస్పాన్సిబిలిటీ ఎక్కడ కానీ ఎమర్జెన్సీ పేషెంట్కి క్రిటికల్ కేర్ కానీ ఎక్కడ డెట్రిమెంటల్ అవ్వకుండా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. పేషెంట్స్కి కంఫర్టబుల్గా, పబ్లిక్కి కంఫర్టబుల్గా ఓన్లీ ఓపీడీస్ అండ్ ఎలెక్టివ్స్ మాత్రమే బాయ్కాట్ చేసాం. ఇంకా మాకు జస్టిస్ రాలేదు.